ఆ కాపు మల్లవ్వ ఏమి చేసిందవ్వ? బిక్కునూరు మండలం లోపల కామారెడ్డి దగ్గర బిక్కునూరు మండలంలో కాపు మల్లవ్వకు ముగ్గురు కొడుకులు పుట్టినాక పదిహేను ఎకరాల భూమి సంపాదిస్తే భర్త దేశం పోయినాక గా కన్న తల్లి కొడుకులను సాదుకోంగా పెంచుకోంగా ఇద్దరు కొడుకులు బడిపోతారు, ఇంటికి వస్తారు. చిన్న కొడుకును ఎత్తుకొని కాపు మల్లవ్వ పత్తేర చేనులకు ఎప్పుడు వేయిందో గా ఇద్దరు కొడుకులు ఇంటికి వచ్చినాక, కొడుకులాలా మీరు పగటి అన్నం తినటానికి ఇంటికి వస్తారు కొడుకో, దుగుట్ల మన కోడిగుడ్లు పెడతాంది, కోడిగుడ్లు దీవాని కొడుకులకు ఎప్పుడు చెప్పిందో ఆ దుగుట్ల కోడిగుడ్లు పెట్టంగానే కోడిగుడ్లకు మూడు రోజుల అవ్వా నల్ల నాగన్న అలవాటు అయింది, కోడిగుడ్లు తింటన్నది. ఈ పిల్లగాళ్ళు పగటి ఇంటికొచ్చి, తమ్ముడా మనవ్వ మనకొక్క పని చెప్పింది, మనవ్వ చెప్పిన పని చెయ్యాలని ఆ పిల్లగాళ్ళు తనాబు గూడు కాడికొచ్చి తనాబు గూడులే చెయ్యి పెట్టంగానే వాళ్ళకెప్పుడొచ్చి పన్నదో నల్ల నాగన్న కప్పను మింగింది. పోజాతగాక మింగపోతే మింగరాక, కక్కపోతే కక్కరాక మలుసుకోని పన్న నల్ల నాగన్న పిల్లగాడు చేతి పెట్టుడుతోనే బస్సు వంట పడియలేపి అంది కాటు పెడతన్నదే అమ్మా. ఊరి తమ్ముడా నన్నేమో గుట్టిందిరా తమ్మి, నా ఏలు మంట మండుతందిరా తమ్ముడా అని పిల్లగాడు విల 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 కొట్టుకోంగా ఐదేళ్ల పిల్లగానికి ఏమెరకవ్వా మా అన్న ఇప్పుడే అన్నం తిన్నాడు, మా అన్నకు చెంబడాన్ని మంచినీళ్ళు తాగిస్తానా అని మంచినీళ్ళు తాగిచ్చిండవ్వా. అప్పటికైనా ఇప్పటికైనా పాము పుట్టినోళ్ళకు నీళ్ళు తాగిస్తే సలువ ఎత్తదట అని వాళ్ళ గుడి ముంగడికి వెళ్ళి తీసుకుపోతే పాము ఇచ్చిన విషయం తిరగదాటనే అవ్వా. గా మంచం వేసిండు, మంచాల పిల్లగాన్ని ఎప్పుడు అండబెట్టిండో మా నదియకుంట వాయే కోడిగుడ్లు నేనన్నది ఇత్తనాని నడిపి పిల్లగాడు తనాబు గుడికడికి వచ్చిండవ్వా. తనాబు గుడికడికి వచ్చి తనాబు గుళ్ళ చేయి పెట్టంగానే పెద్దోన్ని కాటు పెట్టినట్టు చిన్నోన్ని పుట్టింది.
అరే
అన్నా గూట్ల చేయి పెట్టంగానే నన్నేమో గుట్టినట్టు అనిపించిందిరా అన్నా, అన్న నా ఏలు వంట వండుతుందిరా అన్నా అని పిల్లగాడు మంచం చుట్టూ తిరిగి విల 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 కొట్టుకోని మంచాల పిల్లగాడు ఎప్పుడు పడిపోయిండో ఇంటి పక్క పొంటి మంది కళ్ళ చూసి రవ్వా అర్ధగంట సేప ఇద్దరు పిల్లగాళ్ళు ఎడుతున్నారా అని ఇంటి పక్క పొంటి మందురికి వచ్చే వరకు ఇద్దరు పిల్లగాళ్ళు మంచాల కట్టెదరిసి విలవిల కొట్టుకొని విడిసిర్రు ప్రాణమే అమ్మా.
అగో ఇద్దరు పిల్లగాళ్ళ ప్రాణం పోంగనే ఎగబడి శేల కురికిన రవ్వ ఓ కాపు మళ్ళా ఓ ముచ్చటుంది ఇక రావంటే అవ్వ నాకు ఇరవై మంది కైకిల్లో వచ్చిర్రు. అవ్వ మీదనేమో వాన ముగులైతుంది, నా పత్తంతా ఖరాబ్ అవుతుంది అవ్వ. మీరందరు ఊళ్ళకొచ్చి మంది నా ఇంటికి వచ్చి రెండు వచ్చిర్రు అంటే అందులో ముసలవ్వకు పానం ఆగక నీ పత్తి మీద మన్ను పోయ్యా నా బిడ్డ, నీ ఇద్దరు కొడుకులు చచ్చిర్రని చెప్పంగానే కొట్టుకుంటా మొత్తుకుంటా కన్న తల్లి ఇంటికి వచ్చి ఒరి కొడుకులాలా నాకు ముగ్గురు కొడుకులా అని రా కొడుకు, నేను కాయకట్టం వేసిన కొడుకులాలా, నేను వేసిన పూజలు ఎక్కడ వాయ కొడుక, నేను చేసిన నోములు ఎక్కడ వాయర కొడుక, కోడిగుడ్ల మీద మన్ను అయ్యా కొడుక, కోడిగుడ్లు దీవనుకున్నా మీ ప్రాణం పోకపోవు, మీ జీవనం పోకపోవురా కొడుక అని ఇద్దరు కొడుకుల మీద పడి ఏడవంగా ఓ కాపు మల్లవ్వ నీ ఇద్దరు కొడుకులు వచ్చిర్రని ఏడుస్తున్నావు, నీ చిన్న కొడుకేడు రెండేళ్ళ నర్దు పిల్లగాడంటే అవ నేను చేల కోడుతోని అవ నాకు నీది రత్తాలంటే అబ చెట్టు కింద జోల పొంతేసి నా కొడుకును వండబెట్టినా నా కొడుకును దొలక రమ్మని చెప్పగానే అవ్వా అవిది కథ కాదు, నిజంగా జరిగిన సంఘటన. ఇరవై ఏళ్ళ కింద ఏడు పెట్టినట్టే తుఫాను పెట్టింది. తెప్పే చినుకులకు పిల్లగాడు వేసిండు. చెల్ల ఒకరు చూస్తే ఒకరు చూస్తే ఒకరు కనబడతలేరు, కైకిల్లోళ్ళు చూస్తే కైకిల్లోళ్ళు కనబడతలేరు. రెండేళ్ళ అర్థం పిల్లగాడు అమ్మో అమ్మో అనుకుంటా అచ్చిరా నడుగులతోటి బాయిలా పడుతున్నాడే అమ్మా. పిల్లగాడు బాయిల వడుడుతోని బుక్క బుక్కకు నీళ్లు తాగిండు. పిల్లగాడు బాయిల పడ్డడు. బతుకమ్మ తెప్పోల మీదికి ఎప్పుడు తేలిండో ఉన్న మందురికచ్చే వరకు ఒక చెట్టు కింద పిల్లగాడు లేడు. బాయిలతో చూడంగా పిల్లగాడు కనబడుతున్నాడు. వాళ్ళ గుండెలకు వీడు అని వాళ్ళ మనసు చెరువైపోయి ఆనాటి కాలం లోపల మంచం తీసుకొచ్చిర్రవ్వా. నాలుగు దిక్కుల నాలుగు తాళగట్టి లోపల బావి లోపల మంచం దించి మంచాన్ని తీసి మంచం లోపల పిల్లగాన్ని వండబెట్టి మీదికి గుంజి పిల్లగాన్ని చేతుల మీద పట్టుకొని ఇంటికి వస్తే ఇద్దరు కొడుకుల దగ్గరికి వెళ్ళి లేచింది కాపు మల్లవ్వ. ఓ తల్లులారా, నా చిన్న కొడుకు ఏది, చిన్న కొడుకు పాలిస్తానంటే చిన్న కొడుకును తీసుకొచ్చి ఇద్దరు అన్నదమ్ముల పక్క పొంటి వండ పెడితే ముగ్గురు మీద వాడి కాపు మల్లవ్వ, ఒరి కొడుకులాలా నాకు ముగ్గురు కొడుకులా అని కొడక నేను సంబరపడ్డా కొడక, నేను సంతోషపడ్డరా కొడుక.
ఏ దేవుని గుళ్ళె కొడక, ఎత్తి మన్ను వాసిన కొడక, ఏ నరుడు నమ్మలేదు కొడక, ఏ దేవుడు అరవలేదు నా కొడుక. నా సంబురం శనివారం నిండింది కొడక, నా కొడుకు లాలా మీరు నాకు ఎట్లా కల్లోడతారు నా కొడుక అని ముగ్గురు కొడుకుల మీద పడి ఎడవంగా విధిరాత చూడుర్రి నా తల్లులారా, కలియుగం చూడుర్రి అవ్వా. గదే సమయం లోపల దుబాయ్లున్న భర్త పదిహేను రోజులు ఆయన భార్య పిల్లలతోని మాట్లాడక నా భార్య పిల్లలతోని మాట్లాడతానని ఇంటికి ఫోన్ చేసిండవ్వా. ఫోన్ చేస్తే ఎవరు లిఫ్ట్ చేస్తలేరు, ఎవరు మాట్లాడతలేరు. పక్క పొంటోళ్ళు అవ్వకు ఫోన్ చేసిండు. అందరు వచ్చి చచ్చిపోయిన వాళ్ళ దగ్గర ఉన్నారు, తెలిసి తెలియని ముసలమ్మ ఇంటికాడున్నది. అందుకే అంటారు నా తల్లులాల, ఏదన్నా పది ముచ్చటుంటే ఆ పది లెక్కన చెప్పాలి, సంపది ముచ్చటుంటే సంపది లెక్కన చెప్పాలి. ఆ ముసలవ్వ ఫోన్ లేవట్టి అవ్వా, మా వాళ్ళు ఫోన్ చేస్తే లేవడతలేరు, ఏ ఊరికేరు ఏ పల్లెకేరు అంటే నీ ఊరి మీద మన్ను అయ్యా నా కొడక, నీ పల్లె మీద మన్ను అయ్యా కొడక, నీ ముగ్గురు కొడుకులు వచ్చిర్రని చెప్పగానే ఏ తండ్రి గుండె ఆగుతుంది. ఒక్కసారి దుబాయ్లో ఉన్న కాడ ఫోన్లనే కొడుకులాలని గుండె పోటటే డాకచ్చి అక్కడ భర్త చచ్చిపోయనే అమ్మా. అగో దుబాయ్లో ఉన్న కంపెనీ వాళ్ళ ఇంటికి ఫోన్ చేసిర్రవ్వా. అన్నదమ్ములకు మతలావు చేసిర్రు, సచ్చిన మతలావు భార్యకు తెలియదు. ముగ్గురు పిల్లగళ్ళను తీసి ఆకిట్ల బరపు గడ్డల్లో వండబెట్టిర్రవ్వా. మూడు రోజుల వరకల్లా భర్త శవం ఇంటికి వచ్చింది. ఇంటి ముంగడికి వచ్చి కారాగ వరకు నా భర్త వచ్చిండు, నా భర్త నా పిల్లల దానం ఎత్తడని చూస్తంటే కారు డోరు తీసే వరకు భర్త శవమై కళ్ళ పడితే తల్లికి గుండెలు వలిగనే అమ్మా. తల్లి భర్త మీద పడ్డది రాబో దేవుడు, తల్లి భర్త మీద పడ్డది రా నారాయణ
తల్లి భర్త మీద పడ్డది నారాయణ.
నాదో ఓ నాదా
నా నాదరావు ప్రాణనాద ఓనాదు
నా నాదరావే నాదు నాది ప్రాణనాద చిన్ననాడే నాదు సిలకలాది జంట వయసు నాడే నాదు అద్దముల్లా నీడా నాదా మీరు నలుగురు ఒక్క కాడ నాదా, నేను ఒక్కదాన్ని ఒక్క కాడ.
నాదరావే నాదా నాయ ప్రాణనాద సినానాడే నాదు తిలకలాది జంట వయసు నాడే నాదు అదముల్లా నీడా
ఏ దేవునికి ఏమి పాపం చేసినము నాదా, ఏ దేవుని గుళ్ళో ఎత్తి మళ్ళు వత్తిమి నాదా. మీరు నలుగురు ఒక్కసారి వెళ్ళిపోతే నేను ఎవరు చూసుకొని బతకవాలే నాదు,
ఎవరు బతకవారే నాదా.
నా బతుకు ఎడతావు నాదా, నన్ను బండల్లో బండలు ఎత్తివి నాదా, ముండల్లో ముండలు ఎత్తివా నాదా.
ఆయ్.
నా కొడుకులారా మీరు నలుగురు ఒక కాడ కొడుక మీరు కట్టుకున్నారా కొడుక.
ఆయ్.
నా కొడుకులారా మీ ముఖం నాకెట్ల కళ్ళబడుతుంది కొడుక, మీ ఆటపాటలు కొడుక, మీ ముచ్చట్లు నాకెట్ల దొరకాలరా కొడుక
ఆయ్.
అని కన్న తల్లి కాపు మల్లవ్వ నలుగురు మీద పడి ఓ అంట ఒర్రితే తల్లికి మదన పిచ్చిలేసిందవ్వా. అందుకే అంటారు వాళ్ళ.